నేరాల నియంత్రణకే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు తెలిపారు నాయుడుపేట మండల పరిధిలోని శ్రీనివాసపురంలో డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో అర్బన్ సిఐ బాబీ నలుగురు ఎస్ఐలు పోలీస్ సిబ్బందితో కలసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు ఇంటింటికి వెళ్లి వాహనాలు తనిఖీ చేశారు ఈ సందర్భంగా డీఎస్పీ చెంచుబాబు మాట్లాడుతూ శ్రీనివాసపురం ప్రభుత్వ లేవుట్ ప్రాంతం అభివృద్ధి చెందుతున్న క్రమంలో బయట ప్రాంతాల నుంచి వచ్చిన అనుమానిత వ్యక్తులు సంచరిస్తున్నట్లు సమాచారం రావడంతో ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందన్నారు అనుమానిత వ్యక్తులు వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు వాహనాలు నడిపేవారు అన్ని ధృవీకరణ పత్రాలు వెంట ఉంచుకోవాలని సూచించారు అసలు పర్మనెంట్గా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు మీలాగా మీరు ఎప్పటి నుంచి ఉంటారు మీలాగా వాళ్ళు ఎంతమంది ఉంటారు మీరు సార్ ఉంటున్నాయి పెద్దయిన ఆయన మొత్తం ఎవడొస్తున్నాడు పోతున్నాడు చూసుకుంటారు ఏమైనా మంచి ఉండి చూడతాడు చేస్తే కదా అన్నారు ఏమైనా పెట్టాలి ఉన్నారు తర్వాత రాత్రి నెక్స్ట్ అయినా డిజిటల్ క్యాంపస్ ఇలాంటి వాళ్ళు ఎవరున్నా కనిపిస్తే పోలీస్ స్టేషన్ వేసుకురావాలి నైట్ డ్యూటీ నైట్ డ్యూట్ వేస్తున్నాడు అలాగే దర్వాత చెత్త వాళ్ళు టోల్ ప్లాజా మీద దగ్గర ఉన్న ఏదైనా జంక్షన్ దగ్గర ఉన్నా నేను పోతున్నాడు అనుమానంగా ఉంది వేసుకెళ్తాం వేరు బట్లు తీసుకుంటాం ఫోటో తీసుకుంటాం చేయగలుగుతాం పెద్దవాళ్ళు అవసరం అదేందా తమిళనాడు ఒరిస్సా అట్లాంటి వాళ్ళకి ఎంతమంది అయినా పర్వాలేదు వాళ్ళందరినీ తీసుకొచ్చే ఏలుబుట్టులు తీసుకుంటే మన దగ్గర డేటాబేస్లో రికార్డు అయితే మన జరిగి ఛాన్స్ ఖాళీ అయ్యి చేస్తాను అనుకోవటం కాదు కేసులు పెట్టి పెట్టి కేసులు దాకా సరేనా ఎవరైనా రిసెప్షన్ వాళ్ళు వచ్చారా రిసెప్షన్ ఇది పెడతా ఉన్నారు కాలనీ లేఅవుట్ డెవలప్ అవుతా ఉంది ఎక్కడ నుంచి బయట నుంచి గుర్తు తెలియని వాళ్ళు వచ్చి కొంతకాలం ఉండటం ఇలా ఉంటున్నారు సస్పెషస్ అనే ఉన్న సమాచారంతో ఇల్లు చెక్ చేయడం జరిగింది కార్డున చెక్ చేయడం జరిగింది ఇక్కడ ఇల్లులో ఒక పదిహేను ఇరవై ఇల్లు మాత్రమే యాక్టివ్ అయ్యింది మిగతా ఖాళీగా ఉంటుంది సో వాళ్ళందరి దగ్గర ఆధార్ కార్ ఆధార్ కార్డు డేటా తీసుకోవడం జరిగింది ఎవరైనా సరే కొత్త వ్యక్తులు బయట వ్యక్తులు వచ్చి ఏంటంటే నేషనల్ హైవేకి దగ్గరగా ఉంది కాబట్టి తమిళనాడుకు దగ్గరగా ఉంది కాబట్టి ఎవరి వ్యక్తి వాళ్ళు వచ్చి ఇక్కడ నేరాలు చేసే అవకాశం ఉంటుంది